జై శ్రీమన్నారాయణ. ఓం శ్రీ గోదాయై నమః.
శ్రీ గోదా జై గోదా జై రంగనాథ ప్రియ గోదా. శ్రీ గోదా జై గోదా జై రంగనాథ ప్రియ గోదా. శ్రీ గోదా జై గోదా జై రంగనాథ ప్రియ గోదా. అమ్మ గోదమ్మ వరం వెలసినది పురం, అష్టాక్షరి జీయరుల సంకల్పం సాకారం. భగవద్బంధుల కోసం భవ్య రంగమందిరం, గోకులం గోకులం శ్రీ గోదా గోకులం, గోకులం గోకులం శ్రీ గోదా గోకులం.
గోదా గోకులం అందమైన పేరు. ఈ ప్రాంతానికి ఇది ఒక అందమైన అలంకారంగా తీర్చిదిద్దుకున్నారు మీరందరూ కూడా. ఈ కర్నూలు పట్టణానికి ప్రవేశంలోనే ఒక చక్కటి దైవ భావన అందరిలోనూ కలిగేటట్లుగా ఒక అద్భుతమైనటువంటి ఒక క్షేత్రాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడ ఒక విలక్షణమైనటువంటి కూర్పును మీరందరూ కూర్చారు. మీ మీ నివాస స్థానాలనే దివ్య దేశాల కింద మార్చేసుకున్నారు. దివ్య దేశం అంటే ఎక్కడో కాదయ్యా, మనమే మన చుట్టూ ఉండేటటువంటి స్థానమే కావాలి అనేది మీ అందరి యొక్క ఉత్తమమైనటువంటి సంకల్పంగా ఈ ప్రాంతాన్ని తయారు చేసుకోవడం చాలా అద్భుతంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఈ గోదా గోకుల వాసులైనటువంటి మీ అందరికీ కూడా అనేక అనేక మంగళాశాసనాలు చేస్తున్నాను.
జై శ్రీమన్నారాయణ. మానవాళి తరించడం కోసం గత 30 సంవత్సరాలుగా శ్రీ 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 అష్టాక్షరీ జీయర్ స్వామి వారు ఎన్నో ఎన్నెన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరిపించారు, జరిపిస్తూ ఉన్నారు. కొన్ని మచ్చు తునకలుగా ఇవి.
దేవాలయ జీర్ణోద్ధరణం, వైదిక సంస్కృతి పునరుజ్జీవం, లక్ష్మీనారాయణ యజ్ఞములు, స్ఫూర్తిని నింపే పాదయాత్రలు.
దేవాలయ జీర్ణోద్ధరణం, వైదిక సంస్కృతి పునరుజ్జీవం, లక్ష్మీనారాయణ యజ్ఞములు స్ఫూర్తిని నింపే పాదయాత్రలు. భక్త జనాలికి జ్ఞానదాతగా నిలిచినారు మన జీయరులు, మన అష్టాక్షరీ జీయరులు, మన సంపత్ కుమార జీయరులు.
ఇంత అద్భుతమైన శ్రీరంగనాయకి శ్రీ గోదా సమేత శ్రీరంగనాథ పెరుమాళ్ ఆలయ ప్రతిష్ఠా మహోత్సవం 2023 ఫిబ్రవరి 20వ తేదీ నుండి మార్చి 1వ తేదీ వరకు ఎంతో వైభవంగా జరిగింది. విశేషం ఏమిటంటే ఈ సందర్భంగా ఒక అరుదైన దృశ్యం దర్శించగలిగాం. ఈ మహోత్సవానికి వేంచేసిన శ్రీ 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 చిన్నజీయర్ స్వామీజీ, శ్రీ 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 రామచంద్ర రామానుజ జీయర్ స్వామీజీ, శ్రీ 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 వ్రతధర రామానుజ జీయర్ స్వామీజీ, శ్రీ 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 అహోబిల రామానుజ జీయర్ స్వామీజీ, శ్రీ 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 దేవనాథ రామానుజ జీయర్ స్వామీజీ మొదలుకొని 12 జీయర్ స్వామీజీలను మరియు పీఠాధిపతులను ఒకే సందర్భంలో దర్శించగలిగే భాగ్యం లభించింది. ఈ ప్రతిష్టాపన మహోత్సవ సందర్భంగా శ్రీ విశ్వక్సేన ఇష్టి, శ్రీ సుదర్శన ఇష్టి, శ్రీ హయగ్రీవ ఇష్టి, శ్రీ లక్ష్మీనారాయణ ఇష్టి, శ్రీ నృసింహ ఇష్టి, శ్రీ వైభవే ఇష్టి, శ్రీ వైనతేయ ఇష్టి, చివరగా శ్రీమన్నారాయణ ఇష్టి ఎంతో వైభవోపేతంగా జరిపించారు శ్రీ గోదా రంగనాథ రామానుజ కూటమి వారు. శ్రీమాన్ నాగరాజగుప్త గారి ఆధ్వర్యంలో గోదా కుటుంబం మరియు శ్రీమతి మారం లలిత గారి ఆధ్వర్యంలో గోదా పరివార మహిళా బృందం అందించిన సేవలు అనన్యమైనవి, అమూల్యమైనవి, అపురూపమైనవి. వీరందరికీ మార్గనిర్దేశనం చేస్తూ మనమందరం తరించడానికి ఈ మహోన్నత కార్యక్రమం జరిపించారు శ్రీ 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 అష్టాక్షరీ సంపత్కుమార రామానుజ జీయర్ స్వామివారు.
భవసాగరమును దాటించుటకై భక్తి అనునావైనారు. శ్రీమాత కృపే తెరచాపగా అష్టాక్షరీ చుక్కానిగా ప్రపన్న పథికులనందరినీ హరిశ్రీ చరణములందు చేర్చగా అనవరతముగా కృషి సలిపే మన సంపత్ కుమార జీయరులు, మన సంపత్ కుమార జీయరులు.
సకల విశ్వము మేలు సంకల్పమై నిలిచారు సంపత్ కుమారజీయరులు. అత్యంత ప్రీతితో ఆండాళ్ళు తల్లికి స్వర్ణ పుష్పార్చనం పునరించినారు.
సకల విశ్వము మేలు సంకల్పమై నిలిచారు సంపత్ కుమారజీయరులు. అత్యంత ప్రీతితో ఆండాళ్ తల్లికి స్వర్ణ పుష్పార్చనం మొనరించినారు. దివ్య శ్రీ గోదా గోకులమున భవ్య మందిరమును నిర్మించినారు. కోటి రేకుల మంత్రరాజలేఖనము, శ్రీ విష్ణు సహస్రనామ మండపము.
కోటి దీపోత్సవం ధనుర్మాస వ్రతం మాస పత్రిక భవ్య భక్తామృతం.
ఎన్న వశమా మనకు ఎన్నెన్నో ఘటనలు, యతిశేఖరులు అష్టాక్షరీ జీయరులు. ఎన్న వశమా మనకు ఎన్నెన్నో ఘటనలు, యతిశేఖరులు అష్టాక్షరీ జీయరులు.
27 తత్వధీయుతం ఇహ పరమొసగే ఆచార్యత్వం పరిపూర్ణమైన మానవీయం పరమ సాత్వికం మహనీయం.
27 తత్వధీయుతం ఇహ పరమొసగే ఆచార్యత్వం పరిపూర్ణమైన మానవీయం పరమ సాత్వికం మహనీయం.
దయతో భక్తులననుగ్రహించే అమితమైన కరుణా స్వరూపం మనకై నిలిచిన యతివరులు మన సంపత్ కుమార జీయరులు. మనకై నిలిచిన యతివరులు మన సంపత్ కుమార జీయరులు.
మనకై నిలిచిన యతివరులు మన సంపత్ కుమార జీయరులు. మనకై నిలిచిన యతివరులు మన సంపత్ కుమార జీయరులు. పల్లాండు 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 పల్లాండు. నవ్య మేల్కోటలో దివ్య ప్రభలతో ఒకవైపు శ్రీరాజ్య లక్ష్మి కాగా, అమ్మ గోదమ్మ ఇంకొక వైపుగా ఇరుదేవేరులతో అలరారు మా స్వామి శ్రీమన్నారాయణ పల్లాండు, శ్రీరాజ్యలక్ష్మికి పల్లాండు, అమ్మ గోదమ్మకు పల్లాండు. పురవీధులందున విహరించు వేళ ఉత్సవమూర్తులకు పల్లాండు. బద్ధ జీవులకు బంధాలు తొలగించి స్వస్వరూపము తెలిపి ముక్తి మార్గము చూపు ప్రేమైకమూర్తులు ఆచార్యవరులు సంపత్ కుమారజీయరులకు పల్లాండు. సంపత్ కుమారజీయరులకు పల్లాండు. పల్లాండు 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 పల్లాండు.
మన శ్రీ గోదా రంగనాయకి సమేత శ్రీ రంగనాథస్వామి వారి ఆలయంలో ఈ శాశ్వత సేవలు అందుబాటులో ఉన్నాయి. నిత్య కళ్యాణం, పచ్చతోరణం. ఈ సేవ ప్రతిరోజు ఉదయం 10 గంటల నుండి ప్రారంభమై 12 గంటల 30 నిమిషముల వరకు కొనసాగుతుంది. ప్రతిరోజూ కళ్యాణం జరగడం ఇక్కడి విశేషం. ప్రతి నెల చిత్తా నక్షత్రం రోజున శ్రీ సుదర్శన నారసింహ హోమం, దసరా నవరాత్రులు మరియు బ్రహ్మోత్సవాలలో వాహన సేవలు. శ్రీ రంగనాథస్వామి వారిని సేవించుకునే సదవకాశం వినియోగించుకోండి, తరించండి. అన్ని వివరాల కోసం సంప్రదించండి శ్రీ ఇటికాల పుల్లయ్య గారు. వారి సెల్ నంబర్ 9885341977 మరియు శ్రీ భూమా కృష్ణమోహన్ గారు. వారి సెల్ నంబర్ 9440292965.
జై శ్రీమన్నారాయణ. శ్రీ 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 త్రిదండి అష్టాక్షరి సంపత్ కుమార రామానుజ స్వామీజీకి జై. శ్రీమన్నారాయణ.
శ్రీ గోదా జై గోదా.
శ్రీ గోదాయై నమః.